నమస్కారం గురుగారు.
ఆయుష్మతి.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై నాలుగు Karkataka Rashi వారికి ఓవరాల్గా ఎలా ఉందో తెలియజేయండి.
Karkataka Rashi వారికి మనం ఆదాయ వ్యయాలు పంచాంగంలో ఇచ్చిన వివరాల ప్రకారం మనం చూసుకుంటే Karkataka Rashi వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. అట్లాగే రాజ్యపూజ్యం ఏదైతే ఉందో అది ఆరు, అవమానం ఆరు.
సేమ్
ఇక్కడ రాజ్యపూజ్య అవమానాలు సమయపోయినాయి, ఆదాయం పెరిగింది కాబట్టి డబ్బులు మిగులుతాయని అనుకుంటుంటారు.
సమయం. అవును,
కానీ సంవత్సర ఫలితం చూసినప్పుడు ఈ Karkataka రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఒకటి పునర్వసు, ఇందాకే చెప్పుకున్నాం పునర్వసు వాళ్ళకి ఆయుర్వృద్ధి, ఆయుర్వృద్ధి కలుగుతుంది. మిగతా విషయాలు మిశ్రమంగా ఉంటాయి. మిథున రాశిలో ఎట్లా ఉంటాయి దీంట్లో కూడా అట్లాగే మిశ్రమంగానే ఉంటాయి, పెద్దగా నష్టాలు అయితే ఉండకపోవచ్చు.
అట్లనే ఉంటుంది.
పుష్యమి వాళ్ళకి అర్ధలాభం ఉంది. పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళకి ఫైనాన్షియల్గా మంచి మంచి లాభాలు ఉంటాయి. ఆశ్లేష వాళ్ళకి మనస్తాపం ఉంటుంది. అంటే చేతికి వచ్చిన అంది వచ్చిన అవకాశాలను దూరం పెట్టుకోవడం, దగ్గర బంధుమిత్రులు దూరం అయిపోవడం, అకారణ కలహాలు పెంచుకోవడం, కొన్ని సమస్యల్ని తెగేదాకా లాగి లాగి తెంచుకోవడం, ఇటువంటి ఉంటాయి.
లాగా
ముఖ్యంగా వ్యాపార భాగస్వాములు వ్యాపారంలో చిన్న చిన్న విషయాల్లో వచ్చిన దాన్ని షార్ట్అవుట్ చేసుకోవాలి.
చేసుకో
కొంచెం ఆలోచించుకొని కూర్చొని ఆశ్లేష నక్షత్రం ఏం తప్పు జరిగింది అని అన్వయించుకొని ఇద్దరు సమంగా ట్రాన్స్పరెన్సీగా కూర్చొని ఆ లెక్కలు ఏదైతే ఉంటాయో కరెక్ట్గా చూసుకుంటే తప్పులొప్పుల్ని ఎక్స్క్యూజ్ చేసుకుంటే వ్యాపారం ముందుకు సాగుతుంది.
చూసుకోవాలి.
అలా కాకుండా పర్సనల్ ఈగోకి వెళ్ళిపోయి వాడు నువ్వు తిన్నావంటే నువ్వు తిన్నావు నువ్వు తిన్నావు అంటే మధ్యలో నిజంగా ఇద్దరు తినకుండా, వెనకటికి ఏదో సామెత ఉంది, ఇద్దరు శాకాహారులే గంప కింద కోడి ఎట్టబోయింది అని.
అవును
ఇద్దరు శాకాహారులే గంప కింద కోడి ఎట్టబోయింది అంటే మధ్యలో ఎవడో వచ్చి ఎవరో కదిలిచ్చారో లేకపోతే గంపకు చిల్లిబడి కోడి మాయమైపోయిందో అనేది తెలిస్తే ఎతికితే తెలుస్తుంది.
అవును అవును అవును
అవి చూసుకోకుండా ఏ నేను నేను తినలేదు నువ్వు తినలేదు అని కొట్లాడితే అట్లాగే ఉంటుంది.
అవును
అట్లాగే భార్యాభర్తలు కూడా ఆశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు మొండి పట్టుదలకు వెళ్ళి అనవసరంగా లేని ఇబ్బందులను తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి వాడు పిల్లల భవిష్యత్తు మీద దృష్టి పెట్టాల్సిన పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి అని చెప్పాను. ఇది నేను ఎప్పుడు చెప్పాను, రెండు వేల ఇరవై నాలుగు పెట్టంగానే జనవరి పంచాంగంలో చెప్పాను. పిల్లల భవిష్యత్తు వారి భద్రత రీత్యా నిర్ణయాలు, సవ్యమైన నిర్ణయాలు తీసుకోకపోతే దానికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పాను. సో ఆ రకంగా జాగ్రత్తలు తీసుకోకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఆశ్లేష నక్షత్రంలో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాగే అందులో అనేక మంది ఉంటారు, వ్యాపారవేత్తలు ఉంటారు, రాజకీయవేత్తలు ఉంటారు, భార్యాభర్తలు ఉంటారు, అట్లాగే విద్యార్థులు ఉంటారు. దృష్టి పెట్టకపోతే మనస్తాపం అనేది ఖచ్చితం.
ఖచ్చితంగా ఉంటుంది.
కాబట్టి దృష్టి పెట్టి కొంచెం జాగ్రత్తగా అన్ని విషయాల్ని కొంచెం పారదర్శకంగా, ఏమంటారంటే ఒక ఫెరోషియస్ భావాలు కాకుండా, ఉద్రేకపూరితంగా లేకుండా సామరస్య ధోరణిలో వెళుతూ దుడుకు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటాయి.
అవును అవును
నేను ఈ సంవత్సరంలోనే చెప్పాను, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కానీ, అట్లాగే ఈ యొక్క పునర్వసు పుష్యమి కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి మెడకు సంబంధించినటువంటి నరాలు వాటి మీద దెబ్బతినడం, దుడుకుపాటు చర్యలు ఉంటాయని కూడా చెప్పాను. తొందరపాటు నిర్ణయాలు అవి వాటి వల్ల ఇబ్బంది పడతారని చెప్పాను.
నిర్ణయాలు.
కొన్ని ఫోన్స్ కూడా నాకు వచ్చాయి, కొన్ని కొన్ని అనుభవాలు కూడా అయినాయి. చెప్పింది విననందువల్ల వాక్స్థానం మీద శని దృష్టి పడితే వచ్చే ఇబ్బందుల గురించి వివరించి చెప్పాను. విన్న అవి విన్నంతసేపు విని వారి సహజ సిద్ధ ధోరణిలో వెళ్ళి అనవసరంగా బంగారుమయమైనటువంటి జీవితాన్ని నాశనం చేసుకోవడానికి ప్రయత్నం చేసిన వాళ్ళని కూడా నేను చూశాను.
అవును చూసారు.
సో ఇదంతా వారికి జాతకరీత్యా ఉన్న కర్మబలం ఉంటుంది, ప్లస్ రాశి ఫలంగా వచ్చే కర్మబలం ఉంటుంది. జన్మ జాతకాల్లో ఉన్నటువంటి ఫలితాలు కొన్నిసార్లు యోగంగా ఉంటే మంచి జరుగుతుంది.
అవును.
సో కర్మబలం బాగాలేకపోతే ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయి. కాబట్టి ఉద్యోగస్తులు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటారు ఆశ్లేషలో. కాబట్టి వీళ్ళు ఇతరుల గురించి ఎక్కువగా ఎంటర్టైన్ చేయకపోవడం మంచిది. అంటే ఇతరులు చెప్పేవి ఏదేదో అనవసరమైన ట్రాష్ అంతా బుర్రకేసుకొని మిత్రులను దూరం చేసుకోకూడదు.
అవును
అట్లాగే భార్య భర్తను గురించి చెప్పేదంతా ట్రాష్ బుర్రకి ఎక్కించుకొని తను ఆ డిసిషన్ మేకింగ్ అని తప్పు చేసుకుంటే విలువైన సంబంధ బాంధవ్యాలు తెగిపోతాయి.
సరిపోతుంది.
భర్త కూడా ఆశ్లేష నక్షత్రంలో భార్య గురించి చెప్పేదంతా వినకుండా ఏదో పిచ్చిగా చే బుర్రకెక్కించుకుంటే డెఫినెట్గా దెబ్బతినేదా ఉంటుంది, ఇందులో నో డౌట్ అట్ ఆల్. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఫెరోషియస్గా తీసుకునే నిర్ణయాల వల్ల అవతల వ్యక్తుల దగ్గర తీసుకునేటువంటి అవకాశాలు, ప్రేమాభిమానాలు కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయి అని కూడా చెప్పాను. అంటే ఉద్రేకపూరితంగా తీసుకున్న నిర్ణయాల వల్ల మీరు ఒక రాంగ్ స్టెప్ వేసేసారు.
అంతే.
ఇక మీరు భవిష్యత్తులో మీరు అటువంటి తప్పులు మళ్ళీ పదే పదే చేస్తారన్న భయం కలిగించినప్పుడు మీ జీవితానికే ఒక క్వశ్చన్ మార్క్ పడిపోతుందని చెప్పాను.
అవును.
దాన్ని ఓవర్కమ్ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, బాధపడ్డ వాళ్ళు ఉన్నారు, బాధపడుతూనే ఉంటారు. భవిష్యత్తు వీరికి అష్టమ శని జరుగుతుంది. ఇక్కడ కనుక తప్పు జరిగితే ఆ తప్పు రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు వారిని వెంటాడుతుంది.
అవును.
మళ్ళీ వాళ్ళు మేము క్లియర్ క్లారిటీ మేము తప్పు చేసామని సరిదిద్దుకోవడానికి అంత టైం పడుతుంది.
టైం పడుతుంది.
సో డెఫినెట్గా కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
డబ్బు పరంగా అదంతా, మనీ పరంగా అదంతా
ఆర్థిక విషయాల్లో కూడా వచ్చే ధనం ఆగిపోతుంది కదా. ఎప్పుడైతే ఇప్పుడు సపోజ్ ఇద్దరు వ్యాపారవేత్తలు ఉన్నారు, చక్కగా వ్యాపారం చేసుకుంటున్నారు, ఏదో చిన్న విషయం కొట్లాడి వ్యాపార బంధం తెంచేసుకున్నారు.
అవును అవును,
తెంచేసుకున్నప్పుడు ఏమైపోతుంది, అతనికి ఆటోమేటిక్గా వచ్చే రెవెన్యూ పడిపోయింది కదా.
పడిపోద్ది. అవును
సో అట్లాగే భార్యాభర్తలు ఉన్నారు, ఇద్దరిలో భర్త ఉద్యోగం చేస్తున్నాడు, భార్య ఇంట్లో ఉంది. అనవసరమైనటువంటి వివాదాలు వచ్చినప్పుడు ఆ భర్త నుంచి వచ్చే సహకారం ఆగిపోయినట్టుగా, అట్లాగే భర్త భార్య ఇద్దరు జాబ్ అయి ఉంటారు.
అవును
ఈ భర్త ఆమెతో తగ్గు పెట్టుకోవడం వల్ల ఆమె మీద డిపెండ్ అయి చేసినటువంటి రుణాలు ఉంటాయిగా, ఈఎంఐలు కట్టాలిగా, సఫరర్ కదా. సో అందుకని అన్ని నిర్ణయాల్లో కూడా ఆచితూచి తీసుకోవాలి. ఒకవేళ మిస్టేక్ జరిగితే ఇమీడియట్గా దాన్ని సవరించుకోవాలి.
అవును
వీళ్ళు దత్తాత్రేయ స్వామి పూజ చేసుకోవాలి ప్రత్యేకంగా. సర్వమంగళ అమ్మవారిని పూజ చేసుకోవాలి.
ఎస్
సర్వమంగళ అమ్మవారిని పూజ చేసుకొని వ్రతం చేసుకొని సౌభాగ్య వ్రతం, భర్త ప్రేమాభిమానాలు, భార్య ప్రేమాభిమానాలు, అట్లాగే వ్యాపార భాగస్వామ్యాలకైతే ఖచ్చితంగా సర్వమంగళ అమ్మవారు అనుగ్రహం చేసుకుంటే వచ్చినటువంటివన్నీ తొలగిపోతాయి, శుభం కలుగుతుంది.
నెగిటివిటీస్ పోతాయి. ఎస్
నాకున్న పరిశీలన బట్టి నేను చూస్తున్న వారు ఆశ్లేష వాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నట్టుగా.
ఆశ్లేష. ఎస్ రైట్ గురుగారు, ధన్యవాదాలు.
ఆయుష్.